హలో ఎవ్రీవన్, ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ పేరు కష్టం విలువ. రామయ్య అనే వ్యక్తి దగ్గర ఒక గుర్రం, ఒక గాడిద రెండూ ఉండేవి. గుర్రాన్ని ఇంట్లోనే మేపుతూ ఏవైనా పోటీలు జరిగినప్పుడు దాని మీద లాభాలు గడించేవాడు. గాడిదని ఊరూరు తిప్పుతూ దానిపైన బట్టలు, గిన్నెల మూటలు పెడుతూ అమ్ముకునేవాడు. గాడిదకి గుర్రాన్ని చూస్తే చాలా అసూయగా ఉండేది. దానికి రాజభోగాలు, నాకేమో గాడిద చాకిరి. నా యజమానికి నేను లేకపోతే రోజు గడవదు, చెప్తా వీళ్ళ పని అనుకుంటూ ఒకరోజు తెల్లవారగానే రోగం వచ్చిన దానిలా పడుకుంది. రామయ్య ఎంత లేపినా లేవలేదు. దాంతో చేసేదేం లేక గుర్రంని తీసుకుని వెళ్ళాడు. అలా వారం రోజులు గడిచిపోయాయి. గాడిద ఇంట్లోనే ఉంటూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఒకరోజు రామయ్య దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. రామయ్య, నువ్వు నాకు అమ్మాలనుకుంటున్న గాడిద ఇదేనా అని అడుగుతాడు. ఆ మాటలకి గాడిద షాక్ అవుతుంది. నా యజమాని నన్ను అమ్మేయాలనుకుంటున్నాడా? వాళ్ళ మాటలు శ్రద్ధగా వింటుంది. రామయ్య చెప్తున్నాడు, అవును వీరయ్య, ఇది జబ్బు పడింది, ఇంకా దీని అవసరం నాకు లేదు అని వీరయ్యతో బేరం కుదుర్చుకొని గాడిదని అమ్మేశాడు. వీరయ్య గాడిదని తీసుకుని వెళ్తుంటే ఎదురుగా గుర్రం వచ్చింది. గుర్రం గాడిదతో, నేనేదో సుఖపడిపోతున్నానని నా మీద అసూయ పెంచుకున్నావు. నేను పోటీలో గెలవాలంటే సాధన చేయాలి. ఒకవేళ ఓడిపోతే యజమానితో చీవాట్లు తినాలి. ఎవరి ఇబ్బందులు వారివి. కష్టపడి పనిచేసే వారికే ఇక్కడ విలువ. కష్టపడకుండా వచ్చేది ఏదీ శాశ్వతంగా ఉండదు. వెళ్ళిరా మిత్రమా అని వీడ్కోలు ఇస్తుంది. బిక్కమొహంతో ఎక్కడికి వెళ్తుందో తెలియక వీరయ్య వెంట వెళ్ళిపోతుంది గాడిద. సో ఎప్పుడూ మనం ఒక్కరమే కష్టపడిపోతున్నామని ఎదుటివారిని చూసి అసూయపడితే ఫలితం కూడా అలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.